దోపిడీ చేయకుండా ఏడాది కడుపు కట్టుకుంటే నలభై వేల కోటి ఎడమ చేతుడు దోపిడికి నలభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం నుంచి కట్ట డబ్బుకి సంబంధం ఏందని అడుగుతున్నా అంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి నలభై వేల కోట్ల రూపాయలు ఏ రకంగా దోచుకోవాలనో రీసెర్చ్ చేసుకొని నువ్వు ఈరోజు నీ మైండ్ లో ఫిక్స్ అయినావు అన్నది ఇది వాస్తవమా కాదని అడుగుతున్నా ఈరోజు దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి రియల్టర్లను బిల్డర్లను వారు కన్స్ట్రక్షన్ చేసేటువంటి కంపెనీల మీద నువ్వు ట్యాక్స్ వసూలు చేసి ట్రిబులర్ ఆర్ ట్యాక్ అరవై ఎనిమిది రూపాయలు వసూలు చేస్తున్న మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా ఆర్ఆర్ ట్యాక్స్ విషయంలో ఆర్ఆర్ ట్యాక్స్ విషయంలో ఈ రోజు ట్రిబుల్ ఆర్ ట్యాక్స్ మొత్తం రియల్టర్లు బిల్డర్లు మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్ లో కాలు పెట్టడానికి కూడా వరికి పోతున్నా అటువంటి రేవంత్ రెడ్డి నీవు ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి అవినీతి చిట్టాలు డికే శివకుమార్ బాటలు నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి అని అడుగుతున్నా జివో ఫిఫ్టీ గత ప్రభుత్వం జివో ఫిఫ్టీ దీనికి సంబంధం లేదు ప్రతిసారి ఎవ్రీ ఫ్లోర్ కి ల్యాండ్ గ్రౌండ్ లో ఉన్నటువంటి ల్యాండ్ ని ప్రభుత్వ వదిలేసి పద్ధతి ఉంటుంది కానీ బిల్డింగ్ సరౌండింగ్ పద్దెనిమిది మీటర్లు వదిలేస్తే చాలు స్కైస్ ద లిమిటెడ్ యాభై ఫ్లోర్లు కడతావా వంద ఫ్లోర్లు కడతావా విచ్చల విడిగా పర్మిషన్ గత ప్రభుత్వం ఇచ్చేది ఎప్పుడైనా ఒక బిల్డింగ్ రావాలంటే దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది దానికి కావాల్సిన రోడ్లు కావాలా దానికి కావాల్సిన డ్రైనేజ్ సిస్టమ్ కావాలా దానికి కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలా ఏది లేకుండా ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా కేవలం బిల్డింగ్ పర్మిషన్లు ఇచ్చేసి హైదరాబాద్ ఇస్ గ్రోయింగ్ హైదరాబాద్ ఇస్ గ్రోయింగ్ అన్లెస్ యువర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్ బిల్డ్ ఓన్లీ బికాస్ మీరు పర్మిషన్స్ ఇచ్చి బిల్డింగ్ కట్టేస్తే హైదరాబాద్ డెవలప్ కాదు దానికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మీరు చేయకుండా గత ప్రభుత్వం ఓఆర్ఆర్ సైడ్ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు మీరు రోడ్ తీసుకోండి కోకాపేట్ సైడ్ వెళ్ళినప్పుడు ఒక రోడ్ తీసుకోండి ఎక్కడ చూస్తే అక్కడ కొన్ని మల్టీ స్టోర్ బిల్డింగ్స్ అవ్వబడతా ఉంటాయి దానికి సంబంధించిన మరి రోడ్లు దానికి సంబంధించినటువంటి డ్రైనేజు దానికి సంబంధించినటువంటి వాటర్ ఫెసిలిటీస్ దానికి సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏమి ఆలోచన లేకుండా ఆ రోజు జియో ఫిఫ్టీ ఇచ్చారు కదా ఆ రోజు మీరు జియో ఫిఫ్టీ ఇచ్చి సంపాదించుకుంటే ఇప్పుడు జియో ఫిఫ్టీ క్యాన్సిల్ చేయడానికి సంపాదించడానికి ఇంకొకరు తయారవుతుంది ఇష్టానుసారంగా మీరు కేవలం రాష్ట్రం ఏమైపోయినా రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయినా రాష్ట్రానికి సంబంధించినటువంటి డెబ్స్ ఏమైపోయినా రాష్ట్రానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఆగిపోయినా సంబంధం లేదు మాకు రావాల్సినటువంటి రెవెన్యూ ఆర్ ట్యాక్ డబల్ ఆర్ ట్యాక్ ట్రిపుల్ ఆర్ ట్యాక్ వస్తే చాలు అనుకునేటువంటి నాయకులు ఉన్నంత సేపు ఈ రాష్ట్రం ఈ రకంగానే నష్టపోతా ఉంటది అందుకే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను మీ ద్వారా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల్ని డబ్బులకు ప్రభావితం చేసేటువంటి వాళ్ళను తప్పుడు హామీలు ఇచ్చేటువంటి వాళ్ళను దయచేసి నమ్మొద్దని చెప్పి నేను